చూసారు ఫ్రెండ్స్, టెంపుల్ చూడు ఎంత పెద్దదో, చాలా పెద్దది. పరమశివుడు పైన కూడా ఉన్నాడు చూడండి. ఇక పక్కనే మళ్ళీ అమ్మవారి టెంపుల్ కూడా ఉంది చూడండి. ఈ టెంపుల్ లోపలనే ఇదిగో టెంపుల్ కూడా నాలుగు వైపులా నాలుగు రూట్స్ ఉన్నాయి. అత్యంత పెద్ద గోపురం, రాజగోపురం చూడండి. ఇక సత్రం ఉన్నది. మా దేవుళ్ళ ఉత్సవాలు ఉత్సవాలు చేసే విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి చూడండి, దర్శించుకోండి. ఊరేంపప్పుడు మన ఆదిశేషుడు ఇదో చూడండి. ఇక్కడ రావణాసురుడు అవతారము ఇది చూడండి. పది తలగల రావణాసురుడు మన పరమశివుని చేతిలో పెట్టుకునే చేతిలో పెట్టుకున్నాడు చూడండి. ఇది మన స్వామివారి ఊరేంపుకు పల్లకేనండి. ఇది నేను అమ్మవారి టెంపుల్ చెప్పా, ఇది అమ్మవారి టెంపుల్ చూడండి. పాదాలు చూపిస్తాను చూడండి. తల్లి పాదాలు దర్శించుకోండి. ఇది టెంపుల్లో బాగా ప్రశాంతంగా ఉంది చూడండి. అంతా రాతి స్తంభాలతో నిర్మించినది, పూర్వకాలం గుడి ఇది. ఎదురుగా రావి చెట్టు, వేప చెట్టు ఉన్నది చూడండి. నేను ఇందాక చెప్పేది నాలుగు పక్కల నాలుగు ముఖ ద్వారాలు ఉన్నాయని. ఇది చూడండి, నాలుగు వైపులా నాలుగు ముఖ ద్వారాలు ఉన్నాయి. ఇక్కడ స్వామివారి అతి పెద్ద గోపురం చూడండి, చూపించదా. ఈ రావి చెట్టుకు వేప చెట్టు పైన అత్యంత పెద్ద గంట ఉంది చూడండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి అమ్మవారి తల్లి ఉన్నది చూడండి. టెంపుల్ మూసేశారు కాబట్టి మూసేశారు, టైం అయిపోయింది. కానీ మీకు వీడియో చూపించాలని నేను అనుకున్నాను. స్వామివారి చరిత్ర కూడా నేను ఆల్రెడీ లైవ్లో పెట్టినా చూడండి. తల్లిని దర్శించుకోండి. ఎవరైనా అదే ముసలి వాళ్ళు కానీ నర్సరైన వాళ్ళకు ఇక్కడ కుర్చీలు పెట్టారు టెంపుల్ ఆవరణంలో.
ఇది చైర్మన్ చైర్మన్ కార్యాలయము చూడండి. శ్రీ వీరభద్ర దేవస్థానము చైర్మన్ కార్యాలయం అంట ఇది. ఇక లోపల వచ్చేసి ఇన్సైడ్లో ఇక్కడ కూడా ఇదో ఈ స్పాట్లో టెంకాయలు కొడతారండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అదో చూడండి, మన వీరభద్ర స్వామిని దర్శించుకో. వీరభద్ర స్వామిని దర్శించుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ పురాతన బావి ఉంది చూడండి. బావిలో నీళ్ళు ఉన్నాయి లేవో చూపిస్తాను నేను. ఓం నమ శివాయ. వాటర్ కూడా ఉన్నాయి, తాళ్ళు కూడా తాళ్ళు కూడా రెడీగా ఉన్నాయి. నీళ్ళు కూడా బాగా నీట్గా ఉన్నాయి. పాతకాలం గిలకలండి. ఈ గిలక మధ్యలో తాడు వేసి చేందుతారు. ఇది ఇక్కడ భక్తులు వచ్చే వాళ్ళు ఇక్కడ బయట కాళ్ళు కడుక్కొని టెంపుల్ వెళ్ళే నీళ్ళు కూడా బాగున్నాయి. ఓం నమ శివాయ. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలు మా వీడియో చూస్తూనే ఉండండి.